Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం. ప్రయాణికుల భద్రతే మా లక్ష్యమని ఆర్పీఎఫ్ సౌత్ సెంట్రల్ రైల్వే ఐజీ అధికారిణి కుమారి ఆరో మాసింగ్ ఠాగూర్ తెలిపారు. ఈ సందర్భంగా వారు ధర్మవరం పట్టణంలోని ఆర్పీఎఫ్ కార్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. అనంతరం కార్యాలయంలోని పలు రికార్డులను, రిజిస్టర్లను తనిఖీ చేశారు. ఇప్పటి వరకు ఆర్పీఎఫ్లో నమోదైన కేసుల వివరాలు, వాటి పరిష్కార వివరాలను ఆర్పీఎఫ్ సిఐ నాగేశ్వరరావు ద్వారా అడిగి తెలుసుకున్నారు. తదుపరి ఆర్పీఎఫ్ మహిళలకు ఏర్పాటు చేసిన భవనాన్ని వారు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఆర్పీఎఫ్ విభాగంలో మహిళలకు గట్టి భద్రతను ఇవ్వడమే రైల్వే శాఖ యొక్క ముఖ్య లక్ష్యమని తెలిపారు. అంతేకాకుండా ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా సుఖవంతంగా ప్రయాణం చేయడానికి ఆర్పీఎఫ్ అన్ని చర్యలు చేపట్టిందని తెలిపారు. ప్రయాణికులు భద్రంగా ప్రయాణం చేయడానికి తగు సూచనలు ఎప్పటికప్పుడు మా అధికారులు ప్రయాణికులకు తెలియజేస్తున్నారని తెలిపారు. తదుపరి వారు రైల్వే పరిసరాలను పరిశీలించారు. భద్రత పట్ల అధికారులు, సిబ్బంది ప్రత్యేక శ్రద్ధను ఉంచాలని తెలిపారు. ప్రయాణికుల పద్ధతిపై తీసుకోవాల్సిన చర్యలు, పాటించవలసిన విధి విధానాలను వారు తెలియజేశారు. ప్రయాణికుల భద్రత విషయంలో నిర్లక్ష్యం ఉండరాదని, వారి భద్రతే మన విధుల యొక్క లక్ష్యమని తెలిపారు. అనంతరం ఆర్పీఎఫ్ ఉద్యోగస్తుల యొక్క సమస్యలను అడిగి తెలుసుకొని త్వరలో పరిష్కార దిశగా తాను కృషి చేస్తానని వారు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో గుంతకల్ division commissioner Muralikrishna, Guntakal assistant security commissioner Anil Kumar Singh, Renigunta assistant security commissioner Rajagopal Reddy, Dharmavaram R P F C I Nageswararao, Dharmavaram R P F S I Rohit Goud, R P F సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.